సోషల్ మీడియా వచ్చిన తర్వాత చూడండి, ఒక మంచి ప్రసంగం కూడా దాని మీద ఒక చెడ్డ కామెంట్ పెడతాడు. ఒక మంచి పాట మీద కూడా ఒక చెడ్డ కామెంట్ పెడతాడు. ఒక మంచి వ్యక్తి మీద కూడా ఒక తప్పుడు పోస్ట్ పెడతాడు. ఎవరిళ్ళు? <laughs> వంచనగాళ్ళు. మళ్ళా అందులో క్రైస్తవులు కాదనుకుంటారా? ఎక్కువ పెట్టేది క్రైస్తవులే. బయటోడంటే వాడు ఎలాగ భక్తి లేనివాడు, దేవుడు నమ్మనివాడు, విడిచిపెట్టండి. ప్రభు నమ్మారని చెప్పుకున్న వీళ్ళే లేరా? చూడకుండా తప్పుగా మాట్లాడడం, చూడకుండా ఎదుటివాడి మీద బురద చల్లటం, ఇవన్నీ ఏంటి? దురాలోచనలు. నువ్వు నేరస్తుడు దేవుని దృష్టికి. నీ మనం అంగీకరించడు, నీ హృదయం శుద్ధిగా లేదు. అందుకే పాట ఏమి రాశాను తెలుసా అండి? నీ నేత్రం రా, నీ నేత్రం కోసం రాస్తూ మూడో చరణం రాశానండి. హృదయ శుద్ధితోనే దేవునిని చూస్తావురా. ఈ కళ్ళతో అన్నీ చూడడం కాదు, దేవుని నిజంగా నువ్వు చూడాలనుకుంటే ఏం శుద్ధి కావాలి? హృదయ శుద్ధి. నీ హృదయం శుద్ధిగా ఉంటేనే నీ కళ్ళు బాగుండేవి, నీ దేహం వెలిగేది. లేదంటే నీ కన్ను చెడిపోయింది. కన్ను చెడిపోవడం అంటే కన్ను బాగానే ఉంది కదా, కన్ను చెడడం కాదక్కడ. ఈ కన్ను వెనక దాగి ఉన్న హృదయం, తలంపులకు మూల కారణమైన నిలయం ఏది? బ్రెయిన్. అక్కడ నీ దృష్టి, అక్కడ నీ ఆలోచన, నీ ఊహ అంత అక్కడ. కనుక అంత బాగు చేసుకున్నావా నువ్వు? బాగు చేసుకోవాలి. నీ కళ్ళు శుభ్రం చేసుకోవడం సంగతి తర్వాత, కంటికి చూపునిచ్చే బ్రెయిన్ అక్కడ శుద్ధి చేయి. దేంతో శుద్ధి చేయాలి? వాక్యం. వాక్యం అండి. నువ్వు వాక్యం వింటే నీ హృదయం దీపమై వెలిగితే నీ కన్నులే వెలిగిపోతాయి. నీ కనిపించని అదృశ్యమైన వాటిని అన్నింటినీ చూస్తావు. చివరకు దేవుణ్ణి నీ కళ్ళతో చూస్తావు. సమాజానికి ఈ సబ్జెక్టులు పాటల రూపంలో చెప్పిన అర్థమవుతున్నాయా? ఎవరో పాటలండి, మనకు అనవసరం అనుకుని పోయేవాళ్ళు చాలామంది. ఏమండి? కానీ మన ప్రతి పాట ఒక పాఠం, సబ్జెక్ట్. ఎవడండి క్రైస్తవ సమాజంలో ప్రతి పాటలో మనంత సబ్జెక్ట్ ఇచ్చాడు ఎవడున్నాడు చెప్పండి? నోబడి. ఒకళ్ళున్న మన తర్వాతే ఉంటారు ఎవరైనా. ప్రతి పాటలో ఇన్ఫర్మేషన్. మిగతా వాళ్ళ పాటలన్నీ ఎప్పుడూ దేవుడు పోగొట్టడమే. ఇప్పుడు కావాల్సింది దేవునికి కాదు, పొగట్ట, సమాజానికి హెచ్చరిక.
సమాజాన్ని బాగు చేయటం, సమాజానికి సందేశం ఇవ్వటం. అంతేగాని దేవుణ్ణి పొగడ్డం కాదు. ఆయన పొగడ్డానికి కోట్ల మంది దేవదూతలు ఉన్నారు. అవి చాలవా నువ్వు పొగడ్డానికి? క్రైస్తవ సమాజంలో పాటలు ఎప్పుడు దేవుణ్ణి పొగడ్డానికి మాత్రమే కాదు, పొగుడు తప్పులేదు, కానీ నువ్వు పాట పాడాల్సింది, అందులో నువ్వు అందించాల్సింది ఏంటో తెలుసా? ఎదుట వానికి హెచ్చరిక. కొత్త నిబంధన అదే చెప్పింది, చాలాసార్లు మీకు చెప్పాను. పాట ద్వారా ఏం చేయాలి? ఒకరినొకడు హెచ్చరించుకొనుచు. ఈరోజు పాటల్లో ఎక్కడున్నాయి హెచ్చరిక? సమాజానికి హెచ్చరికలు ఎక్కడున్నాయండి? హెచ్చరికలా? దేవునికి పొగట్టలే పొగట్టలు, దూపం. దేవునికి గొప్పలే గొప్పలు, అవే దేవునికి. కానీ బైబిల్ ఏం చెప్పింది?
ఒకరినొకడు కీర్తనలతో
ఒకరినొకడు కీర్తనలతో. చూద్దామా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం చూడండి రా.
ఎఫెసీ 5:19 19.
సమాజానికి మంచి చెబితే పట్టదు. మీరు విన్నా వినకపోయినా నమ్మేవాడికి చెప్పి తీరుతాం. వినకపోతే పో, don't care. నేను విన్నా అంటే పోరా, నేను ఎవడు బతిమాడు. సత్యం చెబుతున్నాం, ఇది డైమండ్ అన్నాం. బతిమాడు, బాబు డైమండ్ తీసుకో బాబు, నీకు అవసరమైతే డబ్బు పెట్టి కొనుక్కుంటావు. ఏమండి? ప్రజలలో ఎలాంటి వాళ్ళంటే దుష్టులు, మూర్ఖులు, సందర్భానుసారమైన జ్ఞానము లేనివాడు, బైబిల్లో ఏమాత్రం ఓనమహాలు కూడా రానివాడు. సువార్త కోసం, సువార్తకు డబ్బులు ఎందుకు అంటున్నాడు ఒక మూర్ఖుడు. అలాంటి సన్నాసులు చాలామంది ఉన్నారులేండి. ఏమండి, సువార్తకు డబ్బులు అక్కర్లేదా అంటే ఊరకనే మైకిలు పెడతాడు ఎవడైనా? ఊరకనే స్టేజ్ కడతాడా? ఇవన్నీ ఖర్చు పెట్టకుండా డబ్బులు ఒక కరపత్రం వేయాలి, స్టేజ్ కట్టాలి, ఏమండి, వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టాలి. నువ్వు సువార్త ప్రకటించడానికి వెళుతున్నావు అంటే ధనంతో పని లేదా? అంటే ఎవడరా బస్ ఎక్కిస్తాడు నిన్ను ఫ్రీగా? నేను సువార్త కొరకు బయలుదేరానంటే బస్ ఎక్కిస్తాడు కండక్టర్ నిన్ను? నేను సువార్త కోసం విమానం ఎక్కుతున్నానంటే ఎవడరా ఎక్కిస్తాడు నేను విమానం? ఎవడికి పెడతాడు చెప్పు ఉచితంగా పెట్టుబడి? ఎవడూ పెట్టడో. ప్రతిదీ ఖరీదు పెట్టి కొనాలి. నువ్వు తినే తిండి, ప్రయాణం చేసే ప్రయాణ సౌకర్యం అన్నీ నీకు రావాలి అంటే ఖర్చు ఉంటుంది. సువార్తకు డబ్బులు ఎందుకండి? పిచ్చి సన్నాసులు, బైబిల్ తెలియదు వాళ్ళకి. ఏమండి, మరి యేసుక్రీస్తు వారు దగ్గర ఎందుకు డబ్బు సంచి ఉంది? అదే ఇస్కరియోతు దగ్గర పెట్టారు కదా, ఎందుకు? ఏమంటే ఆయనకు కూడా క్యాషియర్ అవసరమా? అవసరమా?
మరి ఆయన వెళుతున్నారు, వెళుతున్నప్పుడు ఆయన దగ్గర డబ్బు ఖర్చు ఉండొద్దా? ఆయన దేవుడు కాబట్టి ఆయన సృజించేస్తాడంటే ఎక్కడ సృజించాడు? ఎక్కడో 5,000 మందికి ఆహారం పెట్టినట్టు ఉంది. కానీ ఏమండి, ప్రతి పూట కూర్చొని శిష్యులారు అందరూ కూర్చొని కమా నేను ప్రార్థన చేస్తాను కడుపు నిండిపోద్ది అన్నాడా? మరి శిష్యులు ఊర్లోకి వెళ్ళారా? రొట్టెలు కొనుక్కొని తెచ్చారా? ఆహారాన్ని కొనుక్కొని తెచ్చారా? సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు అంటే డబ్బులు అక్కర్లేదా? మరి ఈ పిచ్చి సన్నాసులు వాగుతారు. సువార్తకు డబ్బులు ఎందుకండి? మరి డబ్బు సంచి ఎందుకండి? అపోస్తుల దగ్గర ఉందండి. పౌలు గారు ఎందుకండి డబ్బులు కూడా పెట్టారు? దేనికి? కోటీశ్వరుడు అయిపోవడానికి కాదు. నా నిమిత్తము, నాతో ఉన్నవారి నిమిత్తము ఇదిగో ఈ చేతులతో కష్టపడి ధనాన్ని ఖర్చు పెడతాను. డబ్బు కావాలి, డేరాలు కుట్టైనా డబ్బులు సంపాదించైనా ఖర్చు పెట్టాలి. నాకు ఎంతోమంది సాయం చేశారు, మరి నేను సంపాదిస్తుందో నాకు సరిపోవటం లేదు కనుక ఎపఫ్రొదితు చాలామంది సంఘాల నుంచి నాకు పంపించారు. ఎంతోమంది కొరింథీ పట్టణం వాళ్ళు కానీ, థెస్సలొనీక వాళ్ళు కానీ ఎన్నోసార్లు నా సహాయానికి ఆపదల్లో వాళ్ళు ఆదుకున్నారు. మరి ఇవన్నీ ఏంటి? డబ్బులు పంపించిన వాళ్ళు ఉన్నారు, బట్టలు పంపించిన వాళ్ళు ఉన్నారు, ఏమండి వస్తువులు పంపించిన వాళ్ళు ఉన్నారు. అంటే ఏవి ఉపచారం లేకుండా, డబ్బులు ఖర్చు లేకుండా ఫ్రీగా చెప్పేస్తావు నువ్వు, అయిపోద్దా అన్నవాడికి కనీస జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతుంటారు ఈ మూర్ఖులు. పట్టించుకోకండి. అందుకే ఇలాంటి దుర్మార్గులైన వాళ్ళు పట్టించుకోకండి, మూర్ఖులైన వారిని పట్టించుకోకండి. దేవుని పిల్లలారా, ఒక పాట ద్వారా మనం ఇచ్చే సందేశంలో ఏముండాలో తెలుసా? జ్ఞానం, సబ్జెక్ట్. దేనికి? అదే ఇప్పుడు మనం చదువుకుంటున్నమాట ఎఫెసీ పత్రిక 5:19, ఒకరినొకటి కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరిక.
సంగీతములతో ఆత్మ పాటలతో హెచ్చరించుచు మీ హృదయంలో ప్రభువును గూర్చి పాట.
మీ హృదయములో ఏ హృదయం అయితే చెడిపోతుందో ఆ హృదయంలో నిన్ను నేరస్తుడిగా దేవుడు తీర్పు తీరుస్తున్నాడు కనుక, దేవుడు నిన్ను నేరస్తుడిగా పట్టుకుంటున్నాడు కనుక, ఒరే ముందు హృదయాన్ని కడుక్కోరా.
హృదయంలో ప్రభు
ఏమంటే చాలామంది పాపం పాటలు విని నిజంగా మీ పాటలు మమ్మల్ని మారుస్తున్నాయండి. Yes, so happy. ప్రతి విన్న పాట ఏమంటే ఒక లవ్ సాంగ్, వండర్ఫుల్ హిట్ కదండి అది. ప్రేమను గుర్చిన పాట ఈ సమాజంలో పిచ్చి ప్రేమికులైన వాళ్ళది వస్తుంది ఫిబ్రవరి 14. ఏ వాడు చూసినా చేతిలో గులాబీ, ఏమండి ఆ నెత్తి మీద వెంట్రుకలు సరిగ్గా ఉన్నా లేకపోయినా, వాడి గడ్డం సరిగ్గా మొలిచినా మొలవకపోయినా, వాడి ఎముకలన్నీ బొముకలుగా కనబడుతున్నా, ఏమండి వీడు మాత్రం తయారైపోతాడండి కమీజులో కింగ్ కాంగ్ లాగా. ఎందుకు? ఒక అప్సరస సుందరిని కలవడానికి. దేనికి? ప్రేమ, లవ్. వీడి మోహానికి ప్రేమకు అర్థం తెలియని నీచమైన సమాజం, అవసరాలకు వాడుకొని వదిలేసే సమాజం, కడుపు చేసి తప్పించుకొని పారిపోయే సమాజం, స్త్రీలను పురుషులు, పురుషులను స్త్రీలను ఒకరినొకరు మోసం చేసుకునే సమాజం, వ్యర్థమైన ప్రేమలకు అర్థాలు చెప్పుకునే వీళ్ళు ఏంట్రా మీకు తెలుసు ప్రేమ అంటే అని చెప్పాం హెచ్చరిక. That is love song, the love anthem of 2026 అని పేరు పెట్టాను. అందుకే లవ్ యాంథమ్.
ఎవడండి కాదనగలడు మన పాటల విషయంలో? మన పాట ప్రతి ఒక్క సబ్జెక్ట్ దేవుడు ప్రేమే నిజమైన ప్రేమరా, ఏది ఆశించని ప్రేమరా, గగనాలు దాటి వచ్చిన ప్రేమరా నీ కోసం, కొడుకునే బలిచ్చుకున్న ప్రేమరా నీ కోసం, ఇంతకు మించిన ప్రేమ ఎక్కడుందరా ఈ ప్రపంచంలో అని ప్రశ్నించిన పాట బంపర్ హిట్ అండి, సూపర్ హిట్. ఎవడు ఒప్పుకుంటేటో ఒప్పుకోపోతే రే, మా పాటల్లో సబ్జెక్ట్ ఎదుట వానికి హెచ్చరిక, పిచ్చి ప్రేమల వెంట తిరిగే యువతకు హెచ్చరిక. చదవండి అదే మాట ఎఫ్సి పత్రికలో ఏమనుంది? ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతం.
కీర్తనలతోనూ సంగీతములతోనూ సంగీతములతోనూ.
సంగీతం అంటే నిజంగా ఆ పాట వెనక వినబడుతున్న మధురమైన సంగీతం, ఆ వాయిద్యాలు ప్రశాంత్ భావించాడు కదా, వండర్ఫుల్. ఏమండి ఎంత మంచోడు అంటే అండి, సినిమా ప్రొడ్యూసర్లు ఆయన దగ్గరికి వెళ్ళి డబ్బుతో వెళ్ళారండి. డబ్బుతో వెళ్ళి, ఈ మధ్యన మీ పేరు సోషల్ మీడియాలో బాగా వినబడుతుందండి, మరి మా మూవీకి మీరు వాయిస్తారా అంటే, సారీ బ్రదర్, నేను దేవుడి కోసం తప్ప ఇంకెవరి కోసం నేను నా సంగీతాన్ని వినియోగించదలుచుకోలేదని తిప్పి పంపేశారండి. మంచోడు కదండి. Very good, very good, very good Prashanth. అందుకే దేవుడు అతను షైనింగ్, మెరుపు మెరుగుదిద్దుతున్నాడు. ప్రశాంత్ పేరు ఎందుకు మారుమోగుతుందో తెలుసా? అంత మంచి సంగీతాన్ని ఇవ్వడానికి గల కారణం ఏంటో తెలుసా? మనం అతన్ని ఎన్నుకోవడానికి కారణం ఏంటో తెలుసా? ఏదో నాకు బంధువు అవుతాడని కాదు, నా భార్య తరపున బంధువు అయితే అవ్వచ్చు, కానీ ముందు అతని క్యారెక్టర్, అతని స్వభావం నచ్చింది. వెరీ గుడ్, దేవుని కోసం పట్టుదలతో నిలబడ్డావు నాన్న, వాయించు మా పాటలకు వాయించు, రాజీ పడకుండా చెయ్యి. బావగారు ఇలా చేస్తానండి చెయ్యి, బావగారు ఇలా ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తానండి వాయించు, బావగారు ఇలా కోరసలు పాడిస్తానండి పాడించు నాన్న. వెళ్ళిపోయాడు చెన్నై వెళ్ళిపోయాడు, పాడించాడు. దాని అవుట్పుట్ ఎలాగుందో మీరు చూడండి. ఒక్కొక్క పాటలో నిజంగా ఇయర్ ఫోన్స్లో హెడ్ ఫోన్స్ పెట్టుకుని వింటుంటే అండి, ఆ ఎంత అందంగా ఆ మ్యూజిక్ అంతా వాయించాడు. అలాగే నా కుమారుడు ధర్మశాలి, ఏది డబ్బులు తీసుకోకుండా, ఏమండి నేను ఇవ్వక ముందే అన్నింటినీ చేసేసాడు, తర్వాత ఇచ్చానులేండి. కానీ దేవుని కోసం పట్టుదల, ఎందుకు చెయ్యాలి, ఎందుకు చెయ్యాలి. ఈరోజు ఎంతోమంది మన పిల్లలు సింగిల్స్ వాయించేవన్నీ కూడా ధర్మశాల దగ్గరికి వెళ్ళి పాటలు ఎంత మధురంగా చేస్తున్నాడండి ఆ కుమారుడు కూడా. కారణం BOUI అనే ఈ గొప్ప సంస్థ, దీనిపైన ఉన్న ఒక గొప్ప సంఘం క్రైస్ట్ చర్చ్. మనం అందరం కూడా నిష్కపటమైన హృదయాలతో దేవునికి మెప్పు కలగాలని శ్రమిస్తున్న శ్రామికులు మనమంతా. లేకపోతే ఇన్ని వేల మందికి భోజనాలు ఏంటండి? <laughs> ఏమండి మా దాంట్లో మా మెనూలో ఇది పెట్టామంటే దాన్ని చాలామంది ఏమండి కామెంట్లు చేసుకున్నారు. ఏమని అనుకోండి, అనుకుంటే అనుకోనివ్వండి. సెమినార్కి వెళ్ళడానికి ఆఖరికి మెనూలు చెప్పుకుంటున్నారండి అని కూడా అన్నారు, అనుకోనివ్వండి. అంటే మనం సెమినార్లో ఏమండి ఎలాంటి రుచికరమైన భోజనాన్ని ఇన్ని వేల మందికి ఉచితంగా డబ్బులు తీసుకొని పెట్టడం వేరు, అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఇన్ని వేల మందికి ఇడ్లీలు ఏంటండి, ఇన్ని వేల మందికి ఏమండి ఏంటండి టిఫిన్లు ఏంటండి, ఈ నాన్ వెజిటేరియన్ ఏంటండి, ఈ బిర్యానీ ఏంటండి, ఉచితంగానే పెడుతున్నారా ఇది? అది మన ప్రేమ, లవ్. దేవుని పేరట వచ్చిన వాళ్ళకి మనం ఇచ్చిన ఆతిథ్యం అది. అంతకంటే గొప్పగా కోట్ల కన్నా ఖరీదైన దేవుని మాటలను ఇచ్చాం వాళ్ళకి, వాళ్ళ మనస్సులో పెట్టాం. ఏమండి, వాళ్ళ పాటలు చేతనిచ్చి పంపించే, కమాన్ వెళ్ళండి వెళ్ళండి, వినిపించండి, ఈ సమాజానికి దేవుని గూర్చిన జ్ఞానాన్ని వినిపించండి. అందుకే మన సంగీతం ద్వారా వినిపించే పాటలు హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి ఏమండి పాడుచు కీర్తించుచు.
ఒకడు కీర్తన ఒకసారి మీ హృదయంలో ప్రభువుని గురించి పాడుచు.
దేవుని పిల్లలారా, మన పాటలండి, పాటలు నిజంగా ఎంతోమంది దాతలైన వాళ్ళు తమ త్యాగాల్ని, కష్టాన్ని నిజమైన దానికోసం ఇచ్చారు. ఏమండి, పబ్బులో వేసుకో డ్యాన్సుల కోసం కాదా, మ్యూజిక్ కోసం కాదు. చాలామంది చేస్తున్నారు పబ్బుల్లో గెంతడానికి. ఏ డిచ్చికి డిచ్చికి అనుకున్నావు ఇది? ఏమండి, ఈరోజు పబ్బుల్లో వాయించడానికి కాదు, ఇవే కావాలి. ఎందుకంటే యువత చెడిపోయే దౌర్భాగ్యమైన ఈ యువత గెంతడానికి తప్ప తాగి, ఏమండి, ఒళ్ళు మిన్ను కానకుండా గెంతడానికి కావాలి మ్యూజిక్. అలాంటి మ్యూజిక్ కాదు మంది, ఎదుటివాడిని హెచ్చరించే మ్యూజిక్, బాగు చేసే పాట, అందులో ఉన్న సందేశం. ప్రతివాడు దేవుని గురించి గొప్పగా రాసేవాడే, కానీ ఎదుట మనిషిని హెచ్చరించడానికి రాసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అందులో నెంబర్ 1 స్థానం POUI Christ church. దేవుని పిల్లలు, ఇది మన అతిశయం, ఇది అతిశయంగా మనం చెప్పుకోవచ్చు. కారణం, we stand for truth, అంటే సత్యానికి స్తంభం. ఈ మాట అంటే తట్టుకోలేకపోతున్నారు చాలామంది. అంటే మేము సత్యానికి స్తంభం కాదా? అరే అసత్యం రా మీదంతా, అసత్యం మీద కట్టుకున్నారు. మీ పాటలు అసత్యం, మీ సంఘాల అసత్యం, మీ బోధల అసత్యం. అబద్ధ బోధకుల కోసం చెప్తున్నాను. సత్యం కోసం నిలబడ్డావా? నిలబడు, దేవుణ్ణి నిలబెడతాడు. తప్పుడుగా మాట్లాడతావా? శిక్షిస్తాడు నిన్ను. అవునా? నేరస్తుడు నువ్వు, తప్పుగా మాట్లాడుతున్నావుగా, ఒక మంచిని విమర్శిస్తున్నావుగా, ఒక మంచి దాన్ని నువ్వు చెడుగా సమాజంలో చూపిస్తున్నావుగా, శిక్ష పడుతుందిరా నీకు, కన్ఫామ్ రాసి పెట్టుకో. నీకు నీ ఫ్యామిలీకి ఎఫెక్ట్ అవుతుంది అది, నీ కుటుంబానికి కూడా వస్తుంది అది. దేవుని పిల్లలారా, చదువుదాం. సామెతలు 12:2, సత్పురుషుడు యెహోవా కటాక్షము చూపించును. సామెతల గ్రంథం 12:2 వచనం అండి. దురాలోచన గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును. దురాలోచనలు గలవాడు, చెడ్డ ఆలోచనలు కలిగిన వాడు నువ్వు నేరస్తుడవే అని దేవుడు జడ్జిమెంట్ రాస్తాడట నీకు.
వద్దండి. దేవుని చేత నేరస్తులుగా, నేరగాళ్లుగా శిక్షింపబడే వ్యక్తుల జాబితాలోనికి మీరు వెళ్ళకండి ప్రియులారా. మిమ్మల్ని ప్రేమించి చెబుతున్నాను, మీరు నా పగవాళ్ళు కారు, మీరు నా సహోదరులు. దేవుడు ప్రేమించి మీకు ఈ మాటలు వినిపిస్తున్నాడు. విని మారండి, కఠినపరుచుకోకండి. హృదయములోని ఆలోచనలోని తలంపులలోని ఊహ చెడ్డది, దేవునికి నచ్చనిది. ఊహ వచ్చినందుకే అపవాదిని పాతాళానికి తోసేశాడు. నరుల హృదయంలోని ఆలోచనలు చెడ్డవైనందుకే నీట ముంచి చంపేశాడు. దేవునికి ఊహల్లోని తలంపుల్లోని చెడంటే కోపం చాలా కఠినమైనది అది. కనుక ఆయన కఠినమైన శిక్షకు గురి కాకండి. మీరు పరులను గూర్చి మంచి మాట్లాడండి. మీ చేతనైనంత వరకు దేవుడు బైబిల్లో రాయించిన మంచిని ప్రకటించండి. God bless you.